దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నేను నీకు కేడము, నీ బహుమానం అత్యధికమగును. ఆదికాండం 15వ అధ్యాయం మొదటి వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనకి కేడంగా ఉంటే ఈ ప్రపంచంలో మనకి అసాధ్యమైనది ఏది కూడా ఉండదు. మనిషి ఎంతసేపు కూడా డబ్బులు సంపాదించుకోవడానికే తన సమయాన్ని కేటాయిస్తూ ఉన్నాడు. నిజమైన ధనవంతులు ఎవరో తెలుసా? ప్రియ సహోదరులారా, అనుక్షణం దేవుని స్తుతించి మనస్ఫూర్తిగా ఆయన్ని ఆరాధించేవారు ఈ లోకంలో ధనం సంపాదించుకోవడానికి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. ఈ లోకంలో ధనవంతులు సంపాదించినవి దొంగలు దోచుకొనవచ్చును, చిమ్మెట పట్టి పాడైపోవచ్చును. కానీ నీవు దేవుని కోసం చేసిన పనులు ఎల్లప్పుడూ శాశ్వతంగా నిలిచిపోతాయి. నీ విలువైన సమయాన్ని దేవునికి కేటాయిస్తూ ఉన్నావా, లేక వ్యర్థమైన వాటి కోసం సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారా? ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ప్రియ విశ్వాసులారా, ఈ లోకంలో ఎంతవరకు ఉంటామో, ఎప్పుడు ఈ లోకయాత్రను ముగించవలసి వస్తుందో ఎవరికీ తెలియదు. ఉన్నంత వరకు దేవుణ్ణి ఆరాధించి ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవడమే మన విధి. లోకాన్ని అంతా సంపాదించుకుని ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ లోకాన్ని సృష్టించిన ప్రభువుని నీవు సంపాదించుకుంటే నీకు మేలు కలుగుతుంది. పరలోకంలో నీ ఫలం అధికమవుతుంది. నీవు నీ సంతతి వారు దీవించబడాలి అంటే వాక్యానుసారమైన జీవితాన్ని గడపాలి. ఆయన తట్టు నీవు తిరగలిగితే ప్రభువు నిన్ను హెచ్చిస్తాడు. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి దేవుని యొక్క బహుమానం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆశగల నీ ప్రాణాన్ని ప్రభువు తృప్తిపరచబోతున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. మీరు ఆయన యందు విశ్వాసం ఉంచితే గొప్ప మేలును చూస్తారు. మనుషులు భూమి మీద జీవించడానికి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అబద్ధాలు ఆడడం, లంచం పుచ్చుకొనడం, ఇవన్నీ కూడా వారి యొక్క ఆత్మీయ జీవితం మీద ప్రభావాన్ని చూపుతాయి, నెమ్మది లేకుండా చేస్తాయి. దేవుడు నీకు ఇచ్చిన దాంతో తృప్తి చెందితే నీకు ఎంతో నెమ్మది, శాంతి ఉంటాయి. అబద్ధాలు ఆడకుండా ఎలా జీవించగలం? ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక పరిస్థితిని బట్టి అలా చేయవలసి వస్తుంది అని అనుకుంటారు. ఒక వ్యసనానికి అలవాటు పడిన వ్యక్తిని వెంటనే మాన్పించలేం. కొద్ది కొద్దిగా దాని నుంచి దృష్టి మరల్చినట్లయితే అది పూర్తిగా సాధ్యపడుతుంది. అదేవిధంగా మీరు ప్రతిరోజు మీరు చెప్పే విషయాల్లో నిజాన్ని మాత్రం వాడడానికి ప్రయత్నించండి. అప్పుడు అబద్ధం చెప్పినప్పుడు మీ మనస్సాక్షి మిమ్మల్ని గద్దిస్తుంది. ఈ విధంగా చిన్న చిన్న బలహీనతల నుండి మీరు విడుదలను పొందుకోవచ్చు. నీవు నీతిగా జీవించడానికి చేసే ప్రతి ప్రయత్నంలోనూ దేవుడు నీకు తోడుగా ఉంటాడు.
నీకు నెమ్మది లేకుండా విస్తారమైన ధనాన్ని సంపాదించుకుంటే దానికంటే కూడా నీతితో కూడినది కొంచెమైనను శ్రేష్టమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. శ్రేష్టమైన దానిని మనం వెంబడించాలి, దానిని వెతకాలి. దేవుని యొక్క వాక్యం మనల్ని అనుక్షణం హెచ్చరిస్తూ ఉంటుంది. పరిశుద్ధంగా జీవించి దేవునికి ఇష్టలుగా ఉండి ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుని రక్షణను పొందుకొని అనేక మందిని రక్షించి పరలోక రాజ్యం సంపాదించుకోవడమే మన యొక్క అంతిమ లక్ష్యం. అట్టి లక్ష్యాన్ని దేవుడు మీ జీవితాల్లో నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీ వాక్యానుసారంగా జీవించే శక్తిని మాకు అనుగ్రహించిన ప్రతిరోజు మీ యొక్క వాగ్దానాల ద్వారా మమ్మల్ని హెచ్చరిస్తున్నారు తండ్రి. మీ యొక్క పవిత్రమైన వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా దాన్ని మా హృదయమనే పలకల మీద రాసుకుని నిరంతరం కూడా దానిని ధ్యానించే ధన్యతని మా అందరికీ దయచేయండి. మోసపూరితమైన తండ్రి, ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నాం ప్రభా. ఎన్నో ఆశలు, ఎన్నో ప్రభా లోకాశలు మా వైపు దుష్టుడు ప్రయోగిస్తున్నప్పటికీ వాటన్నిటినీ కూడా మేము తట్టుకుని ప్రభా మీ యొక్క పరిశుద్ధత వైపు మేము తిరిగి ప్రభా మీ పవిత్రమైన జీవితాన్ని మీరు మా కోసం మాదిరి కనబరిచినటువంటి యొక్క మాదిరి ప్రకారం జీవించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీరే ఆశీర్వదించండి ప్రభా. ఎంతమందినైనా సమస్యల చేత, వ్యాధుల చేత, బాధల చేత బాధలను అనుభవిస్తున్నారు, బిడ్డలను కనికరించండి. పరిపూర్ణమైన సమాధానాన్ని మీ బిడ్డలకు దయచేయండి ప్రభా. మీ యందు విశ్వాసం ఉంచుతున్నారు ప్రభా, విశ్వాసానికి తగినటువంటి ఫలాన్ని మీ బిడ్డల జీవితంలో అనుగ్రహించండి. చిన్న బిడ్డల్ని, యవ్వనస్తుల్ని, మధ్య వయసు వారిని, వృద్ధుల్ని, ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. వారికి ప్రతి బలహీనతల నుంచి మీరే విడుదల అనుగ్రహించండి తండ్రి. మీరు ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది ప్రభువా. దీవిస్తాను, ఆశీర్వదిస్తానని చెప్తున్నారు. మీ దీవెనలు పొందుకునే ధన్యత ప్రతి బిడ్డకి దయచేయండి. అపవిత్రమైన జీవితం నుంచి విడుదల పొంది పవిత్రమైన జీవితాన్ని జీవించి మీ యొక్క ఆశీర్వాదం పొందుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.